రేవంత్ రెడ్డిపై బాల్క సుమన్ వ్యాఖ్యలను మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు తీవ్రంగా ఖండించారు. సీఎం రేవంత్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ ఆయన బాల్కా సుమన్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. బాల్క సుమన్ ఎక్కడో వేరే జిల్లా నుంచి వచ్చి మంచిర్యాల జిల్లాలో పెత్తనం చేస్తానంటే కుదరదని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి గురించి మాట్లాడుతూ చెప్పు చూయిస్తూ అసభ్యకర మాటలతో మాట్లాడడం సరైనది కాదని అన్నారు. బాల్క సుమన్ ఎక్కడ ఉన్నా కాంగ్రెస్ కార్యకర్తలు రేపటి నుంచి అడుగడుగునా బాల్కా సుమన్కు తగిన శాస్తి చేస్తారని అన్నారు. ఇక్కడ ఎవరి ఆటలు కొనసాగవని, త్వరలో కాంగ్రెస్ కార్యకర్తలు బాల్కా సుమన్కు తగిన శాస్తి చేయడం ఖాయమని, అప్పుడే అందరికీ అర్థమవుతుందని అన్నారు. బాల్క సుమన్ చేసిన ఆగడాలు, రాసలీలలు అన్నీ త్వరలో బయట పెడతానని అన్నారు.
ఏదైతే బాల్క సుమన్ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని అనరాని భాషలో చెప్పుల గురించి మాట్లాడాడు కాబట్టి ఖచ్చితంగా నేను నిర్బంధంగా నిర్ద్వందంగా ఖండిస్తున్నాం. దీంతో పాటు తప్పకుండా నీ చిత్తశుద్ధి నీకు శుద్ధి జరుగుతుంది. దీనికి ఎక్కడ పెట్టాం, నువ్వు ఎక్కడ తిన్నా కూడా నిన్ను దొరకబట్టి మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రజలు నిన్ను ఖచ్చితంగా శిక్షిస్తారు, ఏ రకమైన సందేహం లేదు. రేపటి నుంచి నువ్వు ఎక్కడ తిరుగుతావు మేము చూస్తాం. మా జిల్లాలకి రావాలి, జిల్లాలకు వచ్చినప్పుడు నువ్వు తిరిగినప్పుడు నీకు శాస్తి జరుగుతుంది. నువ్వు చేసిన కథలన్నీ ఉన్నాయి ఇప్పుడు, అవన్నీ కూడా రేపటి నుంచి మొదలు పెడతాం. మేము నువ్వు చేసిన రీలు రాసలీలు అన్నీ ఉన్నాయి, అవన్నీ బయట తీసుకొస్తాం. నీ బతుకు మొత్తం బదాలేస్తాం. శాస్తి దీనికి అనుకుంటున్నామో నువ్వు ఎక్కడికి వెళ్ళొచ్చి మా జిల్లాలో పెడతానని అయితే కూర్చునేది లేదు. ఇప్పుడు దీనికి శాస్తి ఖచ్చితంగా చేస్తాం. ఖచ్చితంగా దీనికి నువ్వు మూల్యం చెల్లించాల్సి వస్తుంది. ఏదైతే బాల్క సుమన్ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని అనరాని భాషలో చెప్పుల గురించి మాట్లాడాడు కాబట్టి ఖచ్చితంగా నేను నిర్బంధంగా నిర్ద్వందంగా ఖండిస్తున్నాం. దీంతో పాటు తప్పకుండా నీ చిత్తశుద్ధి నీకు శుద్ధి జరుగుతుంది. దీనికి ఎక్కడ పెట్టాం, నువ్వు ఎక్కడ తిన్నా కూడా నిన్ను దొరకబట్టి మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రజలు నిన్ను ఖచ్చితంగా శిక్షిస్తారు, ఏ రకమైన సందేహం లేదు. రేపటి నుంచి నువ్వు ఎక్కడ తిరుగుతావు మేము చూస్తాం. మా జిల్లాలకి రావాలి, జిల్లాలకు వచ్చినప్పుడు నువ్వు తిరిగినప్పుడు నీకు శాస్తి జరుగుతుంది. నువ్వు చేసిన కథలన్నీ ఉన్నాయి ఇప్పుడు, అవన్నీ కూడా రేపటి నుంచి మొదలు పెడతాం. మేము నువ్వు చేసిన రీలు రాసలీలు అన్నీ ఉన్నాయి, అవన్నీ బయట తీసుకొస్తాం. నీ బతుకు మొత్తం బదాలేస్తాం. శాస్తి దీనికి అనుకుంటున్నామో నువ్వు ఎక్కడికి వెళ్ళొచ్చి మా జిల్లాలో పెడతానని అయితే కూర్చునేది లేదు. ఇప్పుడు దీనికి శాస్తి ఖచ్చితంగా చేస్తాం. ఖచ్చితంగా దీనికి నువ్వు మూల్యం చెల్లించాల్సి వస్తుంది.